బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
Manakonda నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. అలాగే గన్నేరువరం మండలానికి సంబంధించినటువంటి యువ మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బెదిరింపులు ఎదుర్కొన్నా, ఎంతమంది పోలీసులను మిలిటరీ దించినా కూడా మీ రోడ్డు సాధన కోసం ఈరోజు మీరు నిర్వహించినటువంటి మహాధర్నాకు నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్న ఉన్నప్పుడు కాలంలో కూడా మీరందరూ ఒక్కటిగా అన్నా మాకు ఖచ్చితంగా ఈ డబుల్ రోడ్ కావాలి, ఇది కరీంనగర్కు దూరంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మీరు గన్నేరువరం మండలాన్ని ఏర్పాటు చేసిర్రు. అలాగే ఆ మండలానికి సంబంధించినటువంటి కరీంనగర్ నుంచి పొత్తూరు వరకు డబుల్ రోడ్ ఇస్తే ఇటు వేములవాడ పోయడానికైనా కరీంనగర్కైనా మాకు దూరం తగ్గుతుంది కావచ్చు అని చెప్పేసి ఆ రోజు మీరు నన్ను అడ్డుకొని మహాధర్నా నిర్వహించి రోడ్డు సాధించినందుకు నేను ఆ రోజు మీ అందరి కోరిక మేరకు గౌరవ నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కరీంనగర్ రావడంతో మీ సమస్య ఆ రోజు మీరు మహాధర్నా గురించి వారికి వివరిస్తే ఒక గంట లోపలనే డెబ్బై రెండు కోట్ల రూపాయలను వారు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్తో సహా హైదరాబాదు కరీంనగర్ గురించి హైదరాబాద్కు హెలికాప్టర్ల చేరే వరకే జీవో వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ జీవోకు సంబంధించినటువంటి కాపీ డెబ్బై రెండు కోట్ల రూపాయలను. మరి ఈ డెబ్బై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయిన తర్వాత ఆ రోజు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి టెండర్ కూడా వేయడం జరిగినది. మరి నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అసలు గతంలో రోడ్డు శాంక్షనే లేదు, ఉత్త కాగితం చూపించి డామ్ డూమ్ అని చెప్పి సంబరాలు జరుపుకున్నారని చెప్పారు. నేను ఎమ్మెల్యే గారికి నేను ఒకటే సూటిగా చెప్తా ఉన్నా, ఇంకా ఈ అబద్ధాలు అనేటివి కాసేపు పక్కన పెట్టండి సార్, వాస్తవాలు మాట్లాడుకుందాం. మీరు ఎమ్మెల్యే అయ్యారు, మీకు తెలియకుంటే ఎవరైనా తెలుసుకోండి. అసలు are and B department అనేది అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేకుండా ఎక్కడన్నా టెండర్ పెట్టగలరా? అది మీరు ఒక్కటి తెలుసుకోండి. ఎక్కడ టెండర్ పెట్టరు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేకుండా. దానికి లైన్ ఎస్టిమేషన్ వేసి దానికి మొత్తం కూడా ఎన్ని డబ్బులు అవుతాయి, ఎన్ని కల్వర్టుకి ఎంత అవుతుంది, రోడ్డుకి ఎంత అవుతుంది, దేనికి ఎంత అవుతుంది, పూర్తి స్థాయిలో లైనింగు, డిజైనింగు, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చిన తర్వాతనే టెండర్ పెడతాడు. ఆ టెండర్ ద్వారా కమలుద్దీన్ గారికి వెళ్ళడం జరిగింది. కమలుద్దీన్ గారితోనే ఆ రోజు గౌరవ ఆనాటి వినోద్ అన్న గారు నేను ఇద్దరం కలిసి ప్రారంభం కూడా చేయడం జరిగింది. గుండ్లపల్లి నుంచి కొండపూర్ వరకు కూడా రోడ్డు ఆ రోజు అంతా కూడా రోడ్డుకు సంబంధించినటువంటి మట్టి వేయడం జరిగింది, కంకర వేయడం జరిగింది, రోడ్డు వెడల్పు చేయడం జరిగినది. అన్ని జరిగిన తర్వాత ఇంకా ఒక మూడు నెలల లోపలనే ఎన్నికల కోడ్ రావడంతో కొండాపూర్ వరకు ఏదైతే రోడ్డును మనం అంతా సాఫ్ చేసుకొని పెట్టుకున్నామో, కంకర వేసుకొని పెట్టుకున్నామో అక్కడికి ఆగిపోవడం జరిగినది. ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు. తర్వాత మీరు ఎమ్మెల్యే అయ్యారు. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ నుంచి గతంలో వేసినటువంటి కంకర రోడ్డు కొండాపూర్ వరకు వేయడం జరిగినది. అది అక్కడి వరకే అయిపోయింది. దానికి సంబంధించినటువంటి ఒక్క రూపాయి బిల్ల కూడా మీరు ఇప్పటి వరకల్లా కాంట్రాక్టర్ కానీ ఆ రోడ్డుకు సంబంధించిన కానీ శాంక్షన్ రాలేదు. మీ దాని తద్వారా మీరు ఏమైంది, కొత్తగా మీకు ఒకటి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఏ గవర్నమెంట్ మారినా కూడా ఖచ్చితంగా గతం ప్రభుత్వం చేసినటువంటి కొన్ని పనులకు వాళ్ళు ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ అడుగుతారు. ఏంటి ప్రోగ్రెస్ అంటే డిఫామ్ ఏంటంటే వాళ్ళు గతంలో చేసిన పనులు ప్రోగ్రెస్ ఎంత ఉన్నాయి, రోడ్లు ఏ ఎక్కడ కొనసాగుతూ ఉన్నాయి, ఏం అవసరాలు ఉన్నాయని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆ అడిగిన దానిలో మౌఖికంగా గన్నేరువరం రోడ్డును తాత్కాలికంగా ఆపమని చెప్పేసి మౌఖిక ఆదేశాలు వచ్చినాయి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కు. అప్పుడు కాంట్రాక్టర్ గారు ఆఫ్ చేసిండు. మళ్ళీ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ మీరే, నేను మీకు అది కూడా చెప్తా ఉన్నా, మళ్ళీ మీరే లేదు ఆ ఇష్యూ ఒకటి కొనసాగించమని చెప్పేసి మళ్ళీ మీరే ఇరవై మూడు ఒకటి ఇరవై మూడు నాడు ఒక జీవో ఇచ్చినారు. అంటే ఆపింది మీరే, గన్నేరువరం రోడ్డు ఆఫ్ చేయమన్నది మీరే మౌఖికంగా, మళ్ళీ చాలు చేసుకోండి మళ్ళీ స్టార్ట్ చేయమన్నది కూడా మీరే ఇచ్చినటువంటి సాక్షాత్తు మీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో కాపీ ఇగో ఇది నేను మీకు చూపిస్తా ఉన్నా. ఇది దీన్ని మీరు మీరేం చెప్తా ఉన్నారంటే రోడ్ అయిపోయింది, నేనే తీసుకొచ్చినా, నేను ఇది చేసినా అని చెప్పేసి మీరు చెప్పుకుంటా ఉన్నారు. నేను రెండే అడుగుతా ఉన్నా మీతోని. చాలా రోడ్లు, ఇది ఒకటే కాదు, రోడ్ల విషయానికి వస్తే మిగతా మండలాలు అన్ని మాట్లాడతా. అరకన్ల ఇవాళ అరకన్ల రోడ్ ఎందుకు అయిపోయింది, బేగంపేట నుంచి పోతారం ఎందుకు అయిపోయినాయి, ఇవాళ వడ్లూరు నుంచి వచ్చే రోడ్డు మళ్ళీ ఎందుకు అయిపోయినాయి, ఇవన్నీ రోడ్ల గురించి తర్వాత మాట్లాడతా. అన్ని మండలాలు బెజ్జింకు రోడ్ల పరిస్థితి అన్ని ఇంకొక దాన్ని మాట్లాడతా. ఇలా గన్నేరువరానికి సంబంధించిందే మనం మాట్లాడుకుందా ఉందాం. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, నిన్న ఏదో దయదలిసి నేను ఈ రోడ్డు గురించి జైలుకు పోయినా నేను కొట్లాడినా అని చెప్పినారు. మరి మీరు జైలుకు పోయినా అని చెప్తా ఉన్నారు కదా, అంటే మళ్ళీ ఇప్పుడు నువ్వు జైలుకు పోయినావు అని చెప్పేసి నేను జైల్లో ఉంటేనే ఈ రోడ్డు కనుక మీరు వేస్తా అంటే చెప్పండి, నేను జైలు పోతా. జైలు నాకు కొత్తగా ఏం కాదు, ఎందుకంటే గత తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు తెలంగాణ ఉద్యమాని కోసం మీరు ఆ రోజు చంద్రబాబు నాయుడు పక్కన ఉంటే కూడా సమైక్యాంధ్రులకు వ్యతిరేకంగా ఆ పార్టీకి వైపున ఎదుర్కొన్న పాటలు పాడితే కూడా నేను జైలుకి వెళ్ళిన జీవితం ఉన్నది. నాకు ప్రజల కోసం జైలుకి వెళ్ళడం పెద్ద సమస్య కాదు. నీ గన్నేరువరం రోడ్డు నేను జైలుకి వెళ్తేనే వేస్తా అంటే చెప్పు, నేను రేపే పోయి జైల్లో కూర్చుంటా, ఆ రోడ్డు మీరు కంప్లీట్ చేయండి. అంతే తప్ప అబద్ధాలతోని ఎవరు మాట్లాడితే వాళ్ళతోని మీరు బెదిరింపులు చేసుకుంటా రోడ్డు గురించి కూడా చాలా యువకులను చాలా అవమానపరుస్తూ మీరు మాట్లాడినారు. ఇలా రోజు యువకులంతా రాజకీయాలకు ప్రలోభేతులై వాళ్ళు ధర్నా చేస్తున్నారని మాట్లాడుతున్నారు. మీరు అట్లా మాట్లాడొచ్చునా? మీరు ఆ రోజున పొన్నం ప్రభాకర్ గారు మీరిద్దరు మేము యువకులతో పాల్గొన్నాము అని చెప్పారు. మరి ఇప్పుడు నేను కూడా అట్లా నేను వాళ్ళని నేను అవమానించలేవు, నువ్వు అవమానించినట్టుగా. వాళ్ళు కొట్లాడింది రోడ్ల కోసం, వాళ్ళ స్వార్థం కోసం కాదు. ఇలా వాళ్ళ ఇళ్ళకు మీరు ఫోన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. ట్రాక్టర్లు నడుపుకుంటే మీ ట్రాక్టర్లు ఎట్లా నడుపుతాయో చూస్తారు, రేపు మీరు ధర్నాకు వస్తారని బెదిరిస్తూ ఉన్నారు. టా ఆటోలను అయితే రాత్రి రాత్రి మీరు బెదిరించారు, ఒక ఆటో డ్రైవర్ కూడా బయటకు రావద్దని చెప్పేసి. ఇన్ని ప్రలోభాలు పెట్టినా కూడా యువత ఇలా గుండ్లపల్లికి వచ్చి మీరు చూసినారు, వాళ్ళ ప్రభంజనం చూసినారు, వాళ్ళ పట్టుదల చూసిరు. రేపు మీరు వెంటనే ప్రారంభించకపోతే ఇంతకన్నా మహాధర్నకు రేపు మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొనాల్సి వచ్చిన సమయంలో మీరు ఏ ఊరు కూడా మీరు అడుగు పెట్టలేరు. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఇలా మీరు అభివృద్ధి చేయాలని మనస్పూర్వకంగా మేము కోరుకుంటా ఉంటున్నాం. ఇలా పొన్నం ప్రభాకర్ గారు అంటున్నారు, పొన్నం ప్రభాకర్ ఎంత అద్భుతంగా చేసుకుంటారో చూడండి, విజయరమణారావు గారు ఎట్లా చేస్తున్నారో చూడండి, కొత్తగా గెలిచిన చిన్నపిల్లాడు మేడి సత్యం గారు ఎట్లా చేసుకుంటారో మీరు చూడండి. మరి మన దగ్గర ఎందుకు పనులు అవుతలు?
ఈ రెండు సంవత్సరాల కాలం మీరు ఒక్క పని చెప్పండి, ఏ ఒక్క రోడ్ అన్నా కొత్తగా శాంక్షన్ చేయించిరా, లేకుంటే క్యాన్సిల్ చేసిన రోడ్ ఏదన్నా తీసుకొచ్చి మీరు మళ్ళీ రిపేర్ ఏమన్నా చేపిస్తా ఉన్నారా? కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి. పగలు పట్టింపులు ఇది అనేది అవసరం లేదు. మేము రెండే రెండు విషయాలు చెప్తా ఉన్నాం. మీరు సూటిగా వెంటనే ఇవాళ ఆదివారం, మళ్ళీ ఆదివారం లోపల మీరు ప్రారంభించకపోతే మేము కూడా మా పార్టీ తరఫున ఖచ్చితంగా రోడ్డు గతంలో మేము ఇచ్చిన వాళ్ళం, అది నిర్మాణం జరిగే వరకు కూడా ఖచ్చితంగా మా పార్టీ తరఫున మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మీరు దయచేసి వీడియో సందేశాల ద్వారా బెదిరింపులకు పాల్పడుతూ లేని అబద్ధాలు చెప్తే ఇక్కడ ఎవరు కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే గారు, మీరు మంచిగా అడ్మినిస్ట్రేషన్ విషయాలు అన్నీ తెలుసుకోండి, ఎక్కడి నుంచి నిధులు వస్తాయో తెలుసుకోండి, మీరు సెక్రటరియట్కి వెళ్ళండి, మీ ఫైళ్ళన్నీ తీపించుకోండి. ఇక్కడ ఉన్న రోడ్ల పరిస్థితి అత్యంత అధ్వానంగా ఉన్నది, కడు దయనీయంగా ఉన్నది. ఇలా మానకొండూరు, లక్ష్మీపూర్ అయితే చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు సమయం లేదు, అవన్నిటికీ ఇంకొకసారి నేను మీతో మాట్లాడతా ఈ వీడియో సందేశం ద్వారా. కాబట్టి నిన్న మీరు వీడియో సందేశం పంపిన దానికి ఒకసారి నేను కూడా మీకు వీడియో సందేశం పంపుతున్నా, మీరు ఆలోచించుకోండి. ఇగో మీరు క్యాన్సిల్ చేసిన రోడ్డుకు సంబంధించిన మొత్తం జీవోలు, ఇలా పెద్దలింగాపూర్ పదమూడు కోట్లు శాంక్షన్ చేసుకొచ్చిన, ఇగో ఇది కూడా ఒక జీవో జిల్లాల నుంచి ఇక్కడికి ఎందుకు క్యాన్సిల్ చేసిరు? ఇగో సిద్దిపేటది ఇక్కడ నుంచి డెబ్బై ఏడు కోట్లు ఇదెందుకు క్యాన్సిల్ చేసుకొచ్చినారు? ఇవన్నీ క్యాన్సిల్ చేసిన లెటర్, ఇవన్నిటి గురించి ఒకరోజు మీతో క్లుప్తంగా మాట్లాడతా. వెంటనే గన్నేరువరం యువత ప్రజల ఆగ్రహాన్ని చవి చూడకముందే వెంటనే ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.